హాయ్ ఫ్రెండ్స్, కృపా home అండి. ఇది మొన్న పండక్కి ఊరెళ్ళాను కదా, ఊరెళ్ళినప్పుడు అక్కడ మా తమ్ముడు కొనిద్దాం అనుకున్నాడు, కానీ కుదరలేదు. అందుకని ఇప్పుడు మా కోడల చేత పంపించాడు, మా మేనకోడల చేత. ఇవి ఓపెన్ చేస్తున్నాను. ఏమనుకుంటున్నారు మీరు ఇవన్నీ? ఇది ప్యాకింగ్ మీరే చూడండి, ఇప్పుతున్నాను, ఆశ్చర్యపోతారు. ఇలాంటి ప్యాకింగ్ ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎవరు చూపించుండరు. అందరికి ఇష్టమైన. మీకు ఎవరికైనా కావాలంటే అడ్రస్ పెట్టండి, నేను పంపిస్తాను మీకు. ఇక్కడ దగ్గరలో చందానగర్లో ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎవరికైనా ఇస్తాను కొన్ని. ఇష్టమైన వాళ్ళు చాలామంది ఉంటారు, కొనుక్కోవాలని ఉంటుంది, కానీ మనకి ఇక్కడ హైదరాబాద్లో దొరకవు ఇలాంటివి. అందరికీ ఇష్టమే తినడానికి. ఇలా ఆన్లైన్ కవర్లో ప్యాక్ చేసేసినట్టున్నారు, ఇంకేం దొరకలేనట్టుంది వాళ్ళకి మా ఊరికి. వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి బయటికి. మీరు ఎప్పుడెప్పుడని ఎదురు చూసి వాసన కూడా రాకుండా బయటికి బస్సులోని నాలుగైదు కవర్లు కట్టేసాడు మా తమ్ముడు. అమ్మ, ఇంకా లోపల ఇంకో కవర్ ఉందండి. మళ్ళీ అన్ని తాళ్ళు. అబ్బా, ఇప్పుడు వస్తుంది స్మెల్. అబ్బా, చావిడి బరువులు గొరస. అమ్మ సరే, ఎంత ఉందో తట్టం. దీన్ని ఏమంటారు తెలుసా? తట్టం అంటారు అనమాట. పెద్ద తట్టం, రెండు తట్టాలు చూడండి. ఏదో అమ్ముకోవడానికి పంపించినట్టు పంపించారు వీళ్ళు నాకు. ఇవి నెత్తళ్ళు, ఇవి ఎండ్రాయిలు పడిపోతున్నాయి.
చూడండి, సంత ఇట్టానండి ఇప్పుడు. ఎండ్రే ఎండ్రే ఎండు చేపలు, ఎండు చేపలే అమ్ముతామండి. ఈ నెత్తళ్ళు ఇదేనండి, నెత్తళ్ళు ఇవి. ఇంతన్నా ఇసుక కూడా ఏమీ లేకుండా ఎంత నీట్గా ఎంత శుభ్రంగా ఉన్నాయి చూసారా చేపలు కానీ రొయ్యలు కానీ. ఇక్కడ అలా ఉండవండి, ఇక్కడ ఎంత గత్తరగా ఉంటాయి ఇక్కడ అయితే. ఇవన్నీ కాకినాడ పోర్ట్ నుంచి మాకు వచ్చినాయండి. ఉంటానండి. చూసారు కదా, ఇంకా ఇలా డబ్బాల్లో ఎత్తుకుని చీమలు దొరకకుండా దాచుకుని తింటాం ఒక 6 నెలలు. ఓకేనండి, ఉంటానండి. Bye bye. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎండు చేపలు కావాలంటే మా ఇంటికి రండి.